Kashmir files cinema తీసిన వివేక్ అగ్నిహోత్రి ఒకానొక సందర్భంలో ఒక డాక్యుమెంటరీలో ఆయన మాట్లాడేటప్పుడు కాశ్మీర్కు సంబంధించి చాలా ఆసక్తికరమైన అంశాన్ని ఆయన పంచుకున్నారు. నేను అంతకుముందు మీకు ఒక ఆరేడు నెలల క్రితమే చెప్పాలి అనుకున్నాను ఈ విషయం ఒక కాంటెక్స్ట్ లోపల, బట్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను. కాశ్మీర్లో ఏ స్థాయిలో అక్కడున్న యువతలో విద్వేషాన్ని రకరకాల తీవ్రవాద సంస్థలు, తీవ్రవాదులు నింపి పెట్టారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ అనమాట. వివేక్ అగ్నిహోత్రి ఏదో ఒక సినిమా షూటింగ్ కోసము కాశ్మీర్కు వెళ్లారు. ఆయన అలాగే ఆయనతో పాటు క్రూ ఉన్నారు. అక్కడున్న లొకేషన్స్ కొన్ని ముందు చూసుకోవాలి కదా ఫిలిం షూటింగ్ చేసేటప్పుడు. కాశ్మీర్ ఫైల్స్ సినిమా కోసం కాదండి, వేరే సినిమా గురించి ఆయన వెళ్ళింది. అక్కడ కొన్ని లోయలు అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఒక కారులో తిరిగారు. ఆ కార్ డ్రైవరే రెండు మూడు రోజుల పాటు వీళ్ళని రకరకాల ప్రదేశాలకు తీసుకొని వెళ్ళాడు. ఒక టూరిజం సంస్థ ద్వారా వీళ్ళు బుక్ చేసుకున్నారు. ఆ కార్ డ్రైవర్ తీసుకెళ్ళాడు. అయితే ఆ కార్ డ్రైవర్ యొక్క షూ ఎందుకో అకస్మాత్తుగా గమనించారు వివేక్ అగ్నిహోత్రి గారు. రెడ్ కలర్లో చాలా పెద్దగా విచిత్రంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే వివేక్ అగ్నిహోత్రికి కొంచెం వియర్డ్గా కనిపించింది. ఎందుకనంటే అతను ఆ డ్రైవర్ వేసుకున్నటువంటి దుస్తులు, అతని హావభావాలు, అతని పరిస్థితి చూస్తే ఒక పేదవాడిలాగా ఉన్నాడు, పేద యువకుడు అనేది అర్థమవుతుంది. కానీ అతను వేసుకున్నటువంటి షూ చూస్తే చాలా కాస్ట్లీ షూ, బ్రాండెడ్ షూ అనేది స్పష్టంగా అర్థమైపోతుంది ఎవరికైనా సరే. మీకు ఆ ఆడ్నెస్ అనేది కనిపించింది. వేసుకోకూడదు అని కాదు, బట్ వేసుకున్నాడు. ఈయన గమనించాడు అకస్మాత్తుగా. అక్కడిక్కడ లొకేషన్స్ చూస్తూ, ఫోటోలు తీస్తూ, కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు గమనించలేరు కదా, బయట తిరుగుతూ ఉంటే లొకేషన్స్లో ఆ డ్రైవర్ కాసేపు ఎక్కడో ఒక సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నప్పుడు వీళ్ళు అటు ఇటు తిరుగుతూ కానీ గమనించాడు. అయితే వివేక్ అగ్నిహోత్రి ఆ డ్రైవర్ని అడిగాడు, ఈ షూ చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, మంచి కాస్ట్లీ షూ లాగా ఉన్నాయి, ఎక్కడ కొన్నావు, ఇక్కడెక్కడ దుకాణాలలో కొన్నావు, ఇక్కడ అలాంటి షాప్స్ ఏం కనిపించట్లేదే అని చెప్పి వివేక్ అగ్నిహోత్రి అడిగాడు. వెంటనే ఆ డ్రైవర్ ఏం చెప్పాడు తెలుసా? ఫారిన్లో కొనుక్కొచ్చాను, ఫారిన్లో కొనుక్కున్నాను అని చెప్పి ఆ డ్రైవర్ చెప్పాడు. అయితే వివేక్ అగ్నిహోత్రి ఏం ఆలోచించాడంటే, ఫారిన్ అనగానే ఆ మిడ్ నైంటీస్లో అమెరికా అన్నది ఎవరికి కూడా గుర్తొచ్చేది కాదండి. అమెరికాకు మన భారతదేశంలో నుంచి యువత వెళ్ళడం అన్నది why two K problem వచ్చింది చూసారా, ninety seven, ninety eight, ninety nine ఆ టైంలో అప్పటి నుంచి అమెరికాకు వెళ్ళడం అనేది మొదలయ్యింది. Ninety three, ninety four, ninety five ఆ టైంలో భారతదేశం నుంచి అమెరికాకు వెళ్లే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉండేది. ఎక్కువగా దుబాయ్కి వెళ్ళేవాళ్ళు, బ్యాంకాక్ వెళ్తూ ఉండేవాళ్ళు, మలేషియాకు వెళ్తూ ఉండేవాళ్ళు. ఓవరాల్గా చూస్తే కూడా ఎక్కువ దుబాయ్లో ఏదో చిన్న చిన్న పనులు చేసుకుందామని చెప్పి వెళ్ళడం, లేదా బ్యాంకాక్ వెళ్ళడం, అంతే తప్ప అమెరికాకు వెళ్ళడం అనేది చాలా తక్కువగా ఉండేది. అందుకని వివేక్ అగ్నిహోత్రి ఆ డ్రైవర్ని అడిగాడు, ఫారిన్లో కొన్నానన్నావు కదా, ఎక్కడ బ్యాంకాకా దుబాయా అని చెప్పి మామూలు సరదాగా అడిగాడు. అంటే వాడు ఏం చెప్పాడో తెలుసా? ఇండియా అన్నాడు. ఒక్కసారి అండి వివేక్ అగ్నిహోత్రి షాక్ అయిపోయాడు. తాను నిలబడ్డ ప్లేసులోనే తన కాళ్ల కింద మందు పాతర గనక పేలితే ఎట్లా అద్దిరి పడతారో ఎవరైనా గాని అట్లా అద్దిరిపడ్డాడు వివేక్ అగ్నిహోత్రి. ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు. ఇండియా అన్నాడు వాడు. షాక్ అయిపోయాడండి. అసలు వాడు ఆ సమాధానం ఇచ్చిన తర్వాత ఈయన మళ్ళీ హోటల్కి వచ్చి పడుకుంటే ఈయనకు అసలు నిద్ర పట్టట్లేదు వివేక్ అగ్నిహోత్రికి. ఎంత విద్వేషాన్ని నింపిపెట్టారా అని చెప్పి ఆయన ఆలోచించాడు. అంత మదన పడ్డాడు కాబట్టే over a period of time ఒక కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమా తీయగలిగాడు. ఒకసారి ఆలోచించండి, కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం. పోనీ ఈయనేమన్నా వివేక్ అగ్నిహోత్రి పీఓకే లోపలికి వెళ్ళాడా? కాదు. పీఓకే లోపలికి కూడా కాదు. టెక్నికల్ గా మాట్లాడితే, ఇప్పుడు మ్యాప్ ప్రకారం మాట్లాడితే కాదు. కాశ్మీర్లోని కొన్ని లొకేషన్స్కి వెళ్ళాడు. భారత ప్రభుత్వం నుంచే డబ్బులు వెళతాయి. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల ప్రజల ట్యాక్స్ డబ్బుల నుంచే తీసుకెళ్లి అక్కడ డబ్బులు పోస్తూ ఉంటారు. అన్ని రాష్ట్రాలకు ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంపిణీ చేస్తూ ఉంటుందో అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ కూడా డబ్బులు పంపిణీ చేయడం అన్ని కూడా చేస్తుంటుంది. యాజ్ పర్ the constitution ఎట్లా వెళ్ళాలో అట్లా చేస్తూ ఉంటుంది. బట్ వాడికి ఫారిన్ అంటే ఇండియా అన్నది ఎందుకు అనిపిస్తుందండి? అంటే భారతదేశము తన దేశం కాదు అన్న ఫీలింగ్ ఉంది వాడికి. నేను భారతీయుడిని అన్న ఫీలింగే లేదు. పైగా వాడు తినే తిండి మొత్తం వాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది రావాలన్నా భారతదేశమే కదండి పెట్టుకునేది. భారతదేశంలో ఒక భాగం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనో ఎక్కడో కర్ణాటకలోనో ఎవడన్నా నేను ఫలానా వస్తువు ఫారిన్లో కొనుక్కొచ్చాను అన్నాడు అనుకోండి, ఎక్కడ ఏ దేశంలో అనగానే ఇండియా అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఇండియా ఫారిన్ అంటారు గాడిద, నువ్వు ఇండియన్ సిటిజన్వే కదా, భారతీయుడివే కదా, భారతదేశంలో కొన్నప్పుడు భారతదేశంలో కొన్నానని చెప్పు, ఫారిన్ అని చెప్తావేంటి అని చెప్పి అనిపిస్తుందా లేదా? సేమ్ ఆయనకు అదే అనిపించింది. కానీ ఏమీ అనలేడు. ఎందుకని? ఆ ఒక్కడి గురించి కాదు అక్కడ సమస్య. అటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది యువతీ యువకులను తయారు చేసి పెట్టాడు పాకిస్తాన్ అనే ఒక నీచ దేశానికి చెందినటువంటి వాడు. ఒక్కడు కాదు, చాలామంది పాకిస్తాన్ నుంచి రకరకాల తీవ్రవాద గ్రూపులను భారతదేశం లోపలికి ప్రవేశపెట్టి పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాద సంస్థలు రకరకాల అనుబంధ సంస్థలను జమ్మూ కాశ్మీర్లో సృష్టించి రకరకాల లోయల లోపలికి, గ్రామాల లోపలికి వెళ్ళి యువతీ యువకులను, ముఖ్యంగా యువతను, యువకులను ఫుల్లుగా రెచ్చగొట్టి నువ్వు భారతీయుడు కాదు, నువ్వు భారతీయుడు కాదు, నువ్వు భారతీయుడు కాదు అని చెప్పి వాడికి over a period of time ఫుల్గా బ్రెయిన్ వాష్ చేశారు. బ్రెయిన్ వాష్ చేసి మనం విడిపోవాలి, భారతదేశం నుంచి మనము పూర్తిగా విడిపోయి మనం వేరే ప్రత్యేక దేశంగా ఉండాలి, మనం ఆజాద్ అవ్వాలి, మనం స్వాతంత్రం తెచ్చుకోవాలి, భారతదేశం నుంచి మనం విడిపోవాలి ఒక ముక్కగా, మనకు భారతదేశంతో సంబంధం లేదు, మనం అసలు భారతీయులం కాదు, భారతదేశం అనేది మనకు విదేశము, ఇట్లా ఫుల్గా వాళ్ళకు విద్వేషం నింపి పెట్టారు. సో వాళ్ళ లోపల మేము భారతీయులం అన్నటువంటి ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి చాలా మందికి. అందుకనే పాకిస్తాన్ నుంచి ఎవరైనా సరే తీవ్రవాదులు కాశ్మీర్ గుండా భారతదేశం లోపలికి ప్రవేశిస్తే దాదాపు రెండు మూడు దశాబ్దాల నుంచి మీరు గమనిస్తే కాశ్మీర్లో లోకల్లో ఉండే యువత రకరకాల తీవ్రవాద గ్రూపులుగా మారి ప్రతి ఒక్కడు ఒక గ్రూప్ పేరు పెట్టుకుంటాడు. అన్ని తురక పేర్లే ఉంటాయి. ఓ గ్రూప్ పేరు పెడతాడు, లేదు కొన్ని ఇంగ్లీష్ పేరు పెడతాడు, ఏదో దాని మీనింగ్ ఎలా వస్తుందంటే మేము విప్లవకారులమనో ఏదో ఒక మీనింగ్ వస్తుంది, స్వాతంత్ర సమరయోధులము అన్నటువంటి ఫీలింగ్ వచ్చేలాగా, ఆ మీనింగ్ వచ్చేలాగా రకరకాల పేర్లు, ఉర్దూలో పేర్లు, ఇంగ్లీష్లో పేర్లు పెట్టుకుని ఆ గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్ అన్ని కూడా కాశ్మీర్లోనివి పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి వాళ్లకు షెల్టర్ ఇవ్వడము, సహాయ సహకారాలు అందించడము, ఇవన్నీ ఫుల్ చేసుకుంటూ వచ్చాయి. ఒకవేళ భారత సైన్యం ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ కనుక్కొని కాశ్మీర్లోని ఆయా గ్రామాలకు వెళ్ళి ఆ తీవ్రవాదులను, అంటే ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి తీవ్రవాదులను పట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినా ఈ యువత మొత్తం వాళ్ళందరి మీద తిరగబడేవాళ్ళు. సరే, రాళ్ళు విసరడము అనేది ముందు నుంచి ఉందండి. ఓ వాళ్ళు ఎయిటీస్ నైంటీస్ ఎయిటీస్ ఎండింగ్కి వచ్చేసరికి రాళ్ళు విసరడం అనేది విపరీతంగా స్టార్ట్ అయింది సైన్యం మీద. నైంటీస్ ఇక టూ థౌజండ్స్ లోపల అయితే ఘోరంగా రాళ్ళు విసిరేవాళ్ళు. రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది మీరు ఆ వార్తలు కనుక చూస్తే షాక్ అయిపోతారు. ఎవరిని పట్టుకోవడానికి వెళ్ళినా కానీ వాళ్ళందరూ గుంపుగా ఫామ్ అయిపోవడము, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. ఆ బయట ఛాయ్ తాగుతూ పేపర్ చదువుతున్న డెబ్బై ఏళ్ల వృద్ధుడి నుంచి మొదలెట్టి ప్రతి ఒక్కడికి ఇన్ఫర్మేషన్ అంతా తెలిసిపోతుంది. వీళ్ళు వస్తున్నారా అని చెప్పి రకరకాల సిగ్నల్స్ ద్వారా అందించుకునేవాళ్ళు, మౌఖికంగా సంజ్ఞల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకునేవాళ్ళు. ఆ ఇన్ఫర్మేషన్ టక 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 పాస్ చేసుకునేవాళ్ళు, ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి పాస్ చేసుకుని సైన్యం వచ్చేలోపే ఆ పాకిస్తాన్ తీవ్రవాదులను ఒకటి తప్పించడం కానీ, లేకపోతే వీళ్ళు ఇక్కడ వాళ్లే అక్కడ వాళ్ళు కాదు అని చెప్పి నమ్మించడం కానీ, ఇంకా ఎన్ని ఎదవ వేషాలు వేయాలి అన్ని ఎదవ వేషాలు వేసేవాళ్ళు. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పుడైతే రద్దయిందో అప్పుడు భారత ప్రభుత్వానికి ఒక ఛాన్స్ దొరికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి అక్కడున్న ముఖ్యమంత్రులను పక్కన పెట్టేసి రాష్ట్రపతి పాలన విధించి kashmir లోపలికి స్వేచ్ఛగా భారత ప్రభుత్వానికి చెందినటువంటి అధికారులను పంపించడము, కంప్లీట్గా రెండు ప్రాంతాలు కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చేసరికి ఆ సమయంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశాక విస్తృతంగా సైన్యము వెళ్లడము, అధికార గణం వెళ్లడము అన్నీ చాలా జరిగాయండి. కాలేజెస్ కట్టారు, వాళ్ళకి ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా కల్పించారో ఇక మనం చెప్పలేం. ఒకప్పుడు ఒకప్పుడు అంటే చిన్నప్పుడు అనుకోకండి, నా చిన్నప్పుడు జస్ట్ ఒక పదేళ్ల క్రితం, అంతేందుకు మోడీ గారు రాకముందు మీరు చూస్తే ఒక శ్రీనగర్ నుంచి కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి తుక్కు తుక్కు అయిపోయేవాళ్ళు. సన్న సన్న దారులు, ఘోరంగా ఉండేది, రోడ్లు ఉండేవి కావు. గంటలు గంటలు, ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు పట్టేది. ఏది రెండు మూడు గంటలలో వెళ్లాల్సిన సమయము పద్నాలుగు గంటలు అట్లా పట్టేది. ఇప్పుడు అక్కడ వేసినటువంటి రోడ్స్ కానీ, అక్కడ వేసిన బ్రిడ్జెస్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చూస్తే మతిపోతుంది. అంత డెవలప్ చేసుకుంటూ వచ్చిందండి భారత ప్రభుత్వం. ఇదంతా కూడా వాళ్ళు చూసుకుంటూ వస్తున్నారు గత ఐదేళ్ల నుంచి. సో అక్కడ ఉన్నటువంటి యువత వాళ్ళందరి లోపల క్రమక్రమంగా అది దూరం అవుతోంది ఆ భావన. భారతదేశం మాకు చెందినది కాదు, మాకు చెందినదే భారతదేశము, మేము భారతీయులమే అన్నటువంటి భావన మెల్లిమెల్లిగా బిల్డ్ చేసుకుంటూ వస్తోంది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఇది పెద్ద ఛాలెంజ్ అనమాట. ఎందుకంటే విషమెక్కినటువంటి వాడిని మార్చడం అనేది ఎంత కష్టమండి మన సమాజంలో చూడమా. నేను నిన్న ఒక వీడియో మాట్లాడుతుంటే నరేంద్ర మోదీ గారిని ఉద్దేశించి ఒకడు బోడీ అని చెప్పి రాస్తున్నాడు. వాడి పేరు మస్తానో ఏదో పేరుంది, బోడీ అని చెప్పి రాస్తున్నాడు మోదీ గారు. ఇంకోడెవడో వాడి పేరు హిందూ పేరే ఉంటుంది, వాడొచ్చి నాకేం రాస్తాడంటే నీ ఛానల్ బీజేపీ అని పెట్టుకో, నువ్వు బీజేపీ కార్యకర్త అని పెట్టుకో, చూతియా ఛానల్, ఇక్కడి నుంచి మొదలుపెట్టి బూతులు కూడా వాడు రాయడం మొదలుపెట్టాడు. అంటే ఈ విషాన్ని దింపడం అనేది ఎంత కష్టం అనేది ఒకసారి ఆలోచించండి. అటువంటిది కొన్ని లక్షలాది మంది యువకులలో మేం భారతీయులం కాదు అన్నటువంటి ఫీలింగ్ ఉండి పక్కన ఉన్నటువంటి శత్రుదేశానికి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటే వాళ్ళందరి లోపల నుంచి ఆ విషం దింపడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచించండి. అదే భారత ప్రభుత్వం చేస్తుంది. మాటల ద్వారా కాదు, అది చేతల ద్వారానే అవుతుంది. చేతుల ద్వారా అంటే కొట్టడం ద్వారానో బెదిరించడం ద్వారానో కాదు, వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ ఇస్తూ, అవకాశాలు ఇస్తూ, ఇవన్నీ చేస్తూ ఉంటే వాడికి కూడా మేము భారతీయుడమే అన్నటువంటి భావన వస్తుంది అన్న కోణంలో, మంచి కోణంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేసుకుంటూ వచ్చింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత లాల్ చౌక్ లోపల అక్కడ మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం కానీ, స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించిన సంబరాలు జరపడం కానీ స్వేచ్ఛగా, అంతకుముందు భయపడేవాళ్ళు. ఇట్లా వరుసగా చేసుకుంటూ వచ్చేసరికి విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ చాలా చేంజ్ వచ్చిందండి చాలా మందిలో. అందుకే మీకు ఇప్పుడు లేటెస్ట్ ఇంపాక్ట్ కనుక చూస్తే అఫ్ కోర్స్ ఇంకా లోకల్ వాళ్ళు సహాయ సహకారాలు లేకుండా పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు రాలేరు. కానీ ఆ లోకలైట్స్లో సహాయ సహకారాలు పాకిస్తాన్కి అందించేటటువంటి వాళ్ళ సంఖ్య డ్రాస్టికల్గా పడిపోయింది. అందుకే మన తీవ్రవాద సంఘటన జరిగిన తర్వాత తీవ్రవాదులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకొని వెళ్ళిన తర్వాత మీరు గమనిస్తే ఆ లోకలైట్స్ kashmir వాళ్ళు చాలామంది ఆ తీవ్రవాదులను తిడుతూ ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శనలు నిర్వహించడము ఇవన్నీ కూడా జరిగాయి విత్ ఇన్ త్రీ డేస్. ఎందుకంటే వాళ్ళ పొట్ట మీద కొట్టినట్టు అయింది ఇప్పుడు తీవ్రవాదులు. కాశ్మీర్కి ఇప్పుడిప్పుడే టూరిస్టులు వస్తున్నారు, నాలుగు డబ్బులు చూస్తున్నారు. అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక కాలేజ్ చూస్తున్నారు, ఒక స్కూల్ చూస్తున్నారు, ఒక యూనివర్సిటీ వస్తుంది, బ్రిడ్జులు, రోడ్లు, ఒక కారు కొనుక్కుంటే హ్యాపీగా మనం బతకొచ్చు, కాశ్మీర్కి వచ్చే టూరిస్టులను మనం తిప్పి చూపిస్తూ వాళ్లకు గైడ్గా పనిచేస్తూ హ్యాపీగా బతకొచ్చు ఇండివిజువల్గా అన్నటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. ప్రతి ఒక్కరికి అండి ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయింది వాడి లైఫ్ మీద, నేను జీవించవచ్చు, ధైర్యంగా జీవించవచ్చు ఆర్థిక స్వావలంబనతో అన్నటువంటి ధైర్యం చాలా మందిలో వచ్చింది. ఇప్పుడు ఈ తీవ్రవాదులు చేసినటువంటి పని వల్ల టూరిస్టులు రారు కాశ్మీర్కు, వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి వీళ్ళందరికీ మళ్ళీ భయం మొదలయ్యి డైరెక్ట్గా మళ్ళీ తీవ్రవాదులను, తీవ్రవాదాన్ని తిట్టడము ఇవన్నీ చేస్తూ రోడ్ల మీదకి వచ్చారు. సో దాని వెనక ఎంత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము కృషి చేసిందో ఒకసారి ఆలోచించండి. అయితే ఇప్పుడు ఆ తీవ్రవాదులు చేసినటువంటి పనికి డెఫినెట్గా tit for tat Narendra Modi గారు ఇచ్చి తీరతారు. ఆల్రెడీ సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకుని చాలా పెద్ద షాక్ ఇచ్చారు పాకిస్తాన్కి. పాకిస్తాన్ వాడికి వీసాలు మొత్తం క్యాన్సిల్ చేసి పడేసి మెడబడి బయటికి గెంటేస్తూ ఉన్నారు వరుసగా అండి. సంఘ ఆ చర్యలు మనం చూస్తే నరేంద్ర మోదీ గారు చాలా డైనమిక్గా ఉన్నాయి. అలాగే ఆ తీవ్రవాదులకు సంబంధించిన కొంతమంది ఇళ్ళు పేల్చి పారేశారు. ఇంకా ఇంకా రకరకాల రూపాలలో పాకిస్తాన్ మీద ఒత్తిడి, రకరకాల కోణాలలో వాళ్ళను ఐసోలేట్ చేయడము, నరకం చూపించి వదలడము ఇవన్నీ చేయబోతున్నారు మోదీ గారు. Let us wait and see.